హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? I hope మీరు అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు చలి అయితే చాలా ఎక్కువగా ఉంది. అసలు బయటకు అడుగట్టలేకపోతున్నాం, అంతలా అయితే ఉంది. 5కి లేసాను కానీ ఇంక ఇంట్లోనే ఇంటి పని అయితేనే చేసుకున్నాను. గుమ్మాలు అయితే తుడుచుకుని మొత్తం గిన్నెలు ఏమన్నా ఉంటే తోముకుని ఈ పని అయితే చేసుకున్నాను. ఇప్పుడు పప్పు అయితే కడుగుతున్నాను. 6:30 అయ్యింది టైము. పప్పు కడుగుతున్నాను, గారెలు బ్రేక్ఫాస్ట్ కింద వేద్దామని. బాగుంటుంది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర కొంచెం వేసి కింద గారెలు అయితే వేద్దామని అనుకుంటున్నాను. గారెలు చాలా బలము, పిల్లలకి మనమైనా తినచ్చు. దీంట్లో అయితే నిన్న టమాటా వేరుశనగలు చట్నీ అయితే చేశాను, ఆ చట్నీ అయితే ఉంది. పొద్దు పొద్దున్న కదా చాలా ఈ చలికి పని అవ్వట్లేదు, అసలు పని అన్నది చేయబుద్ధి అయ్యట్లేదు, అంతలాగా చలి అయితే చాలా ఎక్కువగా ఉంది. చలి అయితే తట్టుకునేదాన్ని, ఇప్పుడైతే ఇంకా ఎంత బీభత్సంగా ఉందో చలి. వేసాను. ఇప్పుడు గ్రైండర్లో వేస్తున్నాను. నేనైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటాను. పప్పు నలిగి దాంట్లో ఉప్పు వేసేస్తాను, అంతా కలుస్తుంది. పప్పు అయితే నలిగిపోయింది. ఇప్పుడు గారెలు అయితే వేసేస్తున్నాను. ఇందులోనే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసేసాను. కొంచెం జీలకర్ర వేయాలి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటే అరుగుదలకు వస్తుంది.
మిగతా పప్పు అయితే బెల్లపగారులు వేస్తాను. చాలా ఇష్టం మా పిల్లలకి బెల్లపగారులు. సాయంత్రం వచ్చిన తర్వాత తింటారు. ఆయిల్ అయితే కాగిపోయింది.
ఇంకా
ఆయిల్ అయితే వేడెక్కిపోయింది.
ఏం పచ్చడి మరి అమ్మా? ఏం పచ్చడి?
చేసాను, వేస్తాను. అన్నీ చేసిన పచ్చడే, వేరుశనగ చట్నీ.
ఉత్తర గుళ్ళు చట్నీనా? ఉత్తర గుళ్ళు చట్నీ చేయొచ్చు కదమ్మా.
చేస్తాను. ఉల్లిపాయలు అవి వేయడం వల్ల గారి గుల్లగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం ఇడ్లీ పిండి ఉంటే కలుపుకోవచ్చు, క్రిస్పీగా ఉంటాయి. కానీ నాకు ఇలా ఉండడమే ఇష్టం, బాగుంటాయి. ఇందులోకి చెప్పాను కదా టమాటా వేరుశనగలు చట్నీ చేశానని, చాలా బాగుంటుంది. బాగుంటాయి, హోటల్ స్టైల్లోనే ఉంటాయి గారెలు, చాలా బాగుంటాయి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చి గారెలు, ఇందులోకి వేరుశనగలు టమాటా చట్నీ చేశాను. ఇవి అయితే ఇప్పుడు మా పిల్లలు కట్టాలి, వాళ్ళు తిన్నంటే మళ్ళీ స్కూల్ పంపించాలి. పిల్లలకి బెల్లపు గారెలు వేస్తున్నాను.
బెల్లపు గారెల కింద బెల్లం అయితే సర్దుకొట్టేసాను. బెల్లపు గారెలు నాకైనా మా పిల్లలకైనా చాలా చాలా ఇష్టం. ముఖ్యంగా వినయ్ చాలా ఇష్టంగా తింటాడు, నేను కూడా ఇష్టంగానే తింటాను. ఇంకెలాగా టిఫిన్కి సగం గారెలు వేసాను కాబట్టి సగం గారెలు అయితే బెల్లపు గారెలు వేస్తాను. సాయంత్రానికి పిల్లలు వచ్చిన తర్వాత తింటారు. బెల్లం పాకం అయితే పెడుతున్నాను. కొన్ని వాటర్ వేసుకుని అందులో బెల్లం అయితే వేసేయాలి. గారెలు అయితే వేగిపోతున్నాయి. ఈలోపు పాకం అయితే తయారవుతుంది. ఈ పాకంలోని 2 లాలిక్కాయలు చెదగొట్టుకుని వేసుకుంటే కమ్మటి స్మెల్ వస్తుంది, గారెలు కూడా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. గారెలు అయితే అయిపోయినాయి. పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో గారెలు అయితే వేసేస్తున్నాను. సాయంత్రంలోపు బాగా నానతాయి, అప్పుడు తింటాము. పప్పు కొంచెం నైట్ ఎక్కువగానే నానేస్తాను. అంటే కొన్ని గారెలు వేసినా కొన్ని రేపు ఇడ్లీల కింద టిఫిన్ వేద్దామని ఇంకా ఎక్కువ పప్పే నానేసాను. సగం పిండి అయితే గారెలు వేసేసాను. ఇప్పుడు సగం పిండి అయితే వేసాను. ఇప్పుడు ఇడ్లీ నూక అయితే శుభ్రంగా కడగాలి. క్లైమేట్ అసలు చాలా కూల్గా అయితే ఉంది. ఇడ్లీ నూక అయితే నేను వేస్తున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు రుబ్బేసుకుని రేపు పొద్దుటికి టిఫిన్ అయితే చేసుకోవచ్చు. ఇంకా నేనైతే టిఫిన్ చేయలేదు, చెయ్యాలి. టమాటా పండు మిర్చి పచ్చడి అయితే చేస్తున్నాను. ఎలాగే ఇప్పుడు చలికాలం కదా, అన్నంలోకి వేడివేడి అన్నంలోకైనా ఇడ్లీలోకైనా అన్నంలో వేసి తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చడి అయితే తయారు చేస్తున్నాను. ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకుని ఒక 2 స్పూన్స్ వరకు ఆవాలు వేసుకోవాలి.
1 స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. బాగా మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి, కలర్ చేంజ్ అవ్వాలి. ఇవి వేయడం వల్ల టమాటా పచ్చడి కమ్మగా ఉంటుంది. అంటే పులుపుగా, టమాటా పులుపు, అలాగే అందరూ కొంచెం చింతపండు వేస్తాము, కానీ పచ్చిమిర్చి కొంచెం కారం కాబట్టి ఈ రెండాటిని కవర్ చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇవి లో ఫ్లేమ్లో వేగుతున్నాయి కదా, ఈ లోపు అయితే నేను పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటాను. నేను పండు మిరపకాయలు అయితే తీసుకున్నాను, బొడ్లు అయితే లేకుండా తీసుకున్నాను. 2 రోజుల నుంచి పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు, ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది. నేను మ్యాక్సిమం ఏంటంటే టిఫిన్లోకి అప్పటికప్పుడు చట్నీలు చేసుకుంటాను, అంటే ఒక రోజు ముందు చేసుకున్నా. కానీ అన్నంలోకి ఇలాంటి చట్నీలు బాగుంటాయి. పండు మిరపకాయ పచ్చడి కానీ లేదా పండు మిరపకాయ టమాటా పచ్చడి కానీ చాలా బాగుంటాయి. ఇప్పుడు సీజన్ కూడా చాలా చల్లగా ఉంది కదా, ఇలాంటిదప్పుడు వేడివేడి రైస్లో ఏ కర్రీ ఉండక్కర్లేదు, ఇలాంటి పచ్చడి వేసి తింటే మాత్రం చాలా బాగుంటుంది. మనకి అంటే ఎక్కువ రోజులు నిలవ ఉండాలనుకుంటే కనుక కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకుని బూజు గట్టా పట్టదు ఆయిల్ ఎక్కువ వేసుకుంటే. ఆవాలు మెంతులు కలర్ అయితే చేంజ్ అయినాయి. ఇప్పుడు ఈ గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. టమాటాలు శుభ్రంగా కడిగేసి తడి లేకుండా చూసుకోవాలి. తర్వాత ఇలాగా ఒక టమాటా ఒక ఇలాగ 4 ముక్కల కింద కట్ చేసుకుంటే సరిపోతుంది. అలా బాగా మగ్గనివ్వాలి ఆయిల్లో. పురుగులు ఉంటాయి చూసుకోవాలి. ఇప్పుడు టమాటాల్లో ప్రతిదీ పిండిలు వేసేయడం వల్ల ప్రతి వెజిటేబుల్లో కూడా పురుగులు ఉంటున్నాయి. ఆఖరికి మొన్న నేను చూశాను, కాకరకాయ రసం తాగుదామని చూస్తే అందులో పురుగులు ఉన్నాయి. మా వారైతే పచ్చళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఏ పచ్చడైనా సరే ఇష్టంగా తింటారు. ఆ పచ్చడి సంవత్సరం పాటు ఉండే పచ్చడి 6 నెలల్లో అయిపోతుంది. మా వారు అంతలా తింటారు ఇష్టంగా పచ్చడి. నాకైతే ఇలా చలికాలం వచ్చినప్పుడు లేదా వర్షాకాలం ఆ సీజన్లో తినాలనిపించినప్పుడు మాత్రం అప్పుడు తింటాను. మా వారికి అయితే ఎండాకాలం అన్నది ఉండదు, శీతాకాలం అన్నది ఉండదు. ఏ కాలంలో అయినా పచ్చడి మాత్రం ఉండాలి. అది ఏ పచ్చడి అయినా పర్వాలేదు, అంత ఇష్టంగా తింటారు. నాకైతే ఆవకాయ పచ్చడి చాలా ఇష్టము. పప్పులో ఆవకాయ పచ్చడి వేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది.
ఇందులోకి నేను అర కేజీ టమాటాలు అయితే తీసుకున్నాను, పావు కేజీ పచ్చిమిర్చి. ఇప్పుడు ఇవి చల్లారినాయి కదా మెంతులు ఆవాలు, ఇప్పుడు మిక్సీలో పొడుగు కింద పెడతాను. టమాటాలు అయితే కట్ చేసేసాను. ఇప్పుడు గ్యాస్ అయితే అయిపోయింది కరెక్ట్గా పచ్చడి చేసే టయానికి. ఇది 2 రోజుల నుంచి పచ్చడి చేద్దామని అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు ఆగిపోయింది. అయినా సరే ఏదో రకంగా చేసేస్తాను, ఎందుకంటే నా దగ్గర అయితే ఇది ఉంది ఎలక్ట్రిక్ స్టవ్, అలాగే కరెంట్ కుక్కర్ అయితే ఉంది. ఇదైతే పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తాను. దీంట్లో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే కాగాలి. కాగిన తర్వాత ఈ టమాటా అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటా అయితే వేస్తున్నాను. ఇందులో 1 స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఇందులోనే 2 నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోవాలి. రెండు బాగా కలపాలి, బాగా దగ్గర పడనివ్వాలి. ఈ మధ్యన గ్యాస్ బండ అయితే అసలు చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మరి వాడకం బట్టి ఏమో తెలియదు కానీ చాలా ఫాస్ట్గా అవుతుంది. స్పేర్ అయితే ఇంట్లో లేదు, ఎందుకంటే ఇంకా అవసరమైనప్పుడు కరెంట్ కుక్కర్ ఒకవేళ అంతగా లేకపోతే అయినా వెంటనే వచ్చేది. ఈరోజు అంటే మేమైతే మామూలు బయట అయితే కొనేసుకుంటాం డైరెక్ట్గానే. అయితే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకైతే ఇంక వెంటనే అవిన రోజునే వాళ్ళకి ఫోన్ చేసేస్తాము, తీసుకొచ్చేస్తారు. అందుకని ఇంకా నేను స్పేర్ బండ్ అయితే మెయింటైన్ చేయట్లేదు. ఇంకా ఎలాగో ఒకవేళ అంతగా అవసరమైతే మాత్రం ఇంకా కరెంట్ కుక్కర్ ఉంది, అలాగే ఎలక్ట్రిక్ స్టవ్ ఉంది, ఈ రెండు వాటి మీద వండేస్తామని ఇంకా నేను శ్రద్ధ అయితే చూపించలేదు దాని మీద. సడన్గా ఈరోజు గ్యాస్ బండ్ అయితే అయిపోయింది. పైగా నేను 2 డేస్ నుంచి పచ్చడి టమాటా పండుమిరపకాయ పచ్చడి చేద్దామని అలాగా తెచ్చేసి ఉంచాను ఆ పండుమిరపకాయలు అలాగే టమాటాలు. కానీ ఈరోజు చేద్దాం అన్న టైంకి బండ అయిపోయింది. కరెంట్ తీసేస్తే మాత్రం ఇంకేం చెప్పలేము. కరెంట్ అయితే బస్ తీయడు, ఫ్రైడే ఫ్రైడే తీస్తారు అంతే. టమాటా చూసారా దగ్గర పడుతుంది, చిక్కబడిపోయింది. ఇది కొంతసేపు చల్లారనివ్వాలి. మా వారు ఈలోపు గ్యాస్ అయితే పురమాయించేశారు. గ్యాస్ బండ అయితే వచ్చేసింది, ఫిక్స్ చేసేసి అయితే వెళ్ళారు. అవ్వదు, ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వాలనుకుంటే మాత్రం గ్యాస్ పొయ్యి మీద అవుతుంది వంట ఏదైనా సరే. అవి ఉన్నా కొంచెం టైం పడుతుంది, కానీ అవి అవసరమే.
జీడిపప్పు అయితే వేస్తున్నాను. మెంతులు, ఆవాలు ఇలా మిక్సీ పెట్టేసుకోవాలి. పొడి పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి, పండుమిర్చి పిచ్చి. ఇప్పుడు ఇందులో 4 వెల్లుల్లి కూడా వేసుకోవాలి. పట్టు తీసేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కచ్చపచ్చగా మిక్సీ పెట్టుకోవాలి. ఇలా సరిపోతుంది. ఇప్పుడు ఇదే మిక్సీలో మనం చల్లార్చుకున్న టమాటా ఇది అయితే వేసుకుని మిక్సీ పెట్టుకోవాలి. కొంచెం ఇది కూడా కచ్చపచ్చగానే పెట్టుకోవాలి. ఆల్రెడీ ఇది కొంచెం పేస్ట్ లాగా ఉంటుంది కాబట్టి ఎక్కువ పెట్టవలసిన అవసరం ఉండదు. ఇలా సరిపోతుంది. పండుమిర్చి ఇందులో వేసుకోవాలి. అలాగే టమాటా పేస్ట్ కూడా వేసేసుకోవాలి. పచ్చడికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. బాగా కలపాలి. మెంతి పొడి, ఆవ పొడి కలిపి మిక్సీ పొడి అయితే వేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలి. ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక 150 గ్రామ్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. పచ్చెనపప్పు ఒక 2 స్పూన్స్ వరకు వేసుకోవాలి. అలాగే మినప్పప్పు ఒక 2 స్పూన్స్ వరకు వేసుకోవాలి. వెల్లుల్లి, ఎండుమిరపకాయ, జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపులు అయితే వేగినాయి కదా, ఇప్పుడు ఇవి పచ్చట్లో అయితే వేసుకోవాలి. కలపాలి. చాలా బాగుంటుంది. అన్నంలోకి కట్ట చాలా చాలా బాగుంటుంది. టమాటా పచ్చడి రెడీ. నాకైతే ఇప్పుడే తినాలనిపిస్తుంది వేడివేడి అన్నంలో, అంత బాగుంది. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వ్లాగ్ అయితే ఇలా గడిచింది. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో అయితే కలుద్దాము. Bye bye.